రేపు శనివారం రోజున మర్చిపోకుండా ఇది ఒక్కటి వేసి దీపం పెట్టండి. ఇలా దీపం పెడితే చాలు, వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీరు కోరింది కోరినట్టు మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. మీరు కోట్లకు పడగెత్తుతారు. అలానే కాకుండా మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా ఇది ఒక్కటి వేసి దీపం పెట్టండి. నార్మల్గా శనివారం పూట వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము, స్వామివారికి దీపం పెడుతూ ఉంటాము. అలానే కాకుండా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని కూడా మనం కోరుకుంటూ ఉంటాం కదా. ఆ ఏడుకొండల వాడు ఆ వెంకటరమణ మన యొక్క అనుగ్రహ అంటే మనని అనుగ్రహించి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలని మనం అనుకుంటూ ఉంటాము. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదండి. అనేక రకాలుగా కూడా కోరికలు ఉంటూ ఉంటాయి. కొంతమందికి కోరికలు తీరక ఇబ్బంది పడితే, కొంతమంది ఏంటంటే ఎంత కోరుకున్నా కానీ భగవంతుడు మాకు అనుగ్రహాన్ని ఇవ్వడు, మా కోరికను తీర్చటని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారి ఈ పనిని చెయ్యండి. అంటే ఈ ఒక్క దీపం ఇది ఒక్కటి వేసి దీపం పెట్టుకోండి, అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి, ఆ ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోవడం జరుగుతుంది కనుక ఈ విధంగా ఆచరించుకోండి. అసలు శనివారం పూట మనం ఏది వేసి దీపం పెట్టాలి, ఏది వేసి దీపం పెడితే మనకు ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, వెంకటేశ్వర స్వామిని మనం ఈ విధంగా ఆరాధించుకుని ఈ యొక్క దీపం పెట్టుకుంటే చాలండి. మనం కోరిన కోరిక ఏదైనా సరే ఆపదల మొక్కులవాడు, అలానే కాకుండా మనని కాపాడుతూ మన యొక్క కోరికలన్నిటిని తీరుస్తాడని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ దీపం పెట్టడం వల్ల ఖచ్చితంగా ఎంత పెద్ద కోరికైనా సరే, ఎంత చిన్న కోరికైనా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక రండి, వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా ఆరాధించండి, ఈ విధంగా ఏంటంటే పూజించుకోండి, ఈ విధంగా దీపారాధన చెయ్యండి. ముఖ్యంగా శనివారం పూట ఏంటంటేనండి గుర్తుపెట్టుకొని మీరు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. నార్మల్గా ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలండి. అలానే కాకుండా ఏంటంటే లేవగానే మనం నార్మల్గా అంటే బ్రష్ చేసుకోకుండానే వంటగదిలోకి వెళ్ళి టకటకా వంట చేస్తూ ఉండం. అలా చెయ్యకండి. మీరు ఉదయం లేవగానే ఏంటంటే కనుక నీళ్లను బుక్కిలించైనా సరేనండి మీరేంటంటే వంట చెయ్యండి. అంతేకాని పాచిమొహంతో వెళ్ళి ఇంట్లో వంటగదిలో వంట చెయ్యటం, స్టవ్ని వెలిగించటం ఇలాంటివి చెయ్యకూడదు. అవేంటంటే మనకు కోరి కష్టాలను ఇస్తూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా అలాంటి అంటే అలవాట్లన్నీ కూడా ఏంటంటే జ్యేష్ఠాదేవికి ఇష్టం అన్నమాట. అందుకే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది అని మన పెద్దవారు కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఉదయం లేవగానే ముందుగా మన పల్లెల్లో అయితే వాకిలి ఊడ్చుకొని చక్కగా కళ్ళార్పి చల్లుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ముగ్గు పెట్టుకుంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే కొంతమంది లేవగానే స్నానాలు ఇలా చేస్తూ ఉంటారు, కొంతమంది చెయ్యరు. కానీ మీరు లేవగానే ఏంటంటేనండి మొహం మీద నీళ్లు చల్లుకొని నీళ్లను బొక్కిలించండి. అంటే నీళ్లను బొక్కిలించి చక్కగా ఆ తర్వాత మీ పనులు చేసుకోండి, సరిపోతుందన్నమాట. కానీ పాచి మొహంతో ఏ పని చెయ్యకూడదు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే చక్కగా మన ఇంట్లో మన పూజ గదిలో ఏం మనం మన వెంకటేశ్వర స్వామి పటాన్ని చక్కగా క్లీన్ చేసుకోవాలి. లక్ష్మీనారాయణ పటం ఉన్నా సరేనండి, దాన్నైనా సరే క్లీన్ చేసుకోండి. చేసేసుకున్న తర్వాత కుంకుమ పసుపుతో చక్కగా స్నానం చేయండి. శనివారం శనిబాధలతో అధికంగా బాధపడేవారు, ఇబ్బంది పడేవారు, ఎప్పుడు చూసినా శని పట్టి పీడిస్తుంది, శనితో మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా రెండు అంటే రాళ్ల ఉప్పు రా గల్లులుప్పు ఉంటుంది కదండి, రెండు రాళ్లను వేసుకుని అలా స్నానం చేయండి. అలా చేయటం వల్ల మంచిదనమాట. శనివారం ముఖ్యంగా అలా స్నానం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. ఎవరికైతే అధికంగా శని బాధలు ఉంటూ ఉంటాయో అలాంటి వాళ్ళు ఏంటంటే శనివారం పూట ఉప్పురాలను వేసుకుని స్నానం చేస్తే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. సన్న ఉప్పును వేసుకోకండి. ఉప్పురాలంటే గల్లులుప్పు, అదేనండి రాక్ సాల్ట్, అది వేసుకుంటే చాలా అద్భుతం అనమాట. ఇక ఆ తర్వాత ఉతికిన బట్టల్ని చక్కగా నీటుగా ఉండే బట్టల్ని ధరించండి. ఇక అనంతరం వచ్చేసి మన యొక్క అంటే పూజ గదిలో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని పసుపు, గంధము అలానే కాకుండా కుంకుమతో చక్కగా బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి దీపం పెట్టుకోండి. దీపం పెట్టేటప్పుడు మీరు ఈ తప్పులు చెయ్యకూడదు. దీపం పెట్టేటప్పుడు కొంతమంది పిండి దీపం పెడతారు. పిండి దీపం పెట్టడం వల్ల ఖచ్చితంగా వారం రోజుల్లోనే మన కోరిక తీరిపోతుంది. ఆ కోరికలు తీరిపోయి మనం కుబేరులాగా మారిపోతాము. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఆయన యొక్క దయతో మనం చక్కగా ఉండగలుగుతాము, కోట్లకు పడగెత్తగలుగుతాము. కాబట్టి ఏంటంటేనండి మీ కోరికను తీర్చుకోవటానికి, కోరికల నుంచి మీరు బయటపడటానికి ఏం చేయండి అంటే కనుకనండి మీరు అంటే పిండి దీపం తయారు చేసుకోండి. నార్మల్గా మాకు అంత సమయం ఉండదండి అనుకుంటే ఏమి లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెండు నిమిషాల్లో అయిపోతుందండి పిండి దీపం. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక బియ్య పిండి కొంచెం గోధుమ పిండిని కలిపేసి అందులో ఏంటంటే కనుక పసుపు నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్లను పోసేసి చక్కగా పిండిని ముద్దలాగా చేసుకుని ఆ ముద్దతో మనం ఏంటంటే ప్రమిదను తయారు చేసుకోవాలి. ఇలా పసుపు నీటితో మనము ప్రమిదను తయారు చేసుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కొంతమంది బెల్లం నీళ్ళతో కూడా చేస్తూ ఉంటారు, కానీ అలా కాకుండా ఏంటంటే పసుపు నీళ్ళతో చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా మనం పిండిని కలిపేటప్పుడు ఆ నీళ్ళలో చిటికెడంత పసుపుని వేసుకుంటే మనకు శుభప్రదం అనమాట. అలానే కాకుండా ఏంటంటే మనం ఏదైతే తలపెడుతున్నామో కార్యం కావచ్చు, అలానే కాకుండా ఏదైనా పని చేస్తున్నామో, లేదంటే కోరికనైనా కోరుకుంటున్నాం కదా, అది శుభంగా ముందుకు వెళుతుంది. అది మనకు శుభసూచకంగా భావించబడుతుంది. ఆ కోరిక కావచ్చు తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు ఏంటంటే కనుక ప్రమిదను చేసుకోండి. ప్రమిదకు గోవిందనామం కావచ్చు, లేదంటే కనుక ప్రమిదకు ఒక మూడు బొట్లైనా సరే పెట్టుకోవాలి. ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, తమలపాకు పైన ఈ ప్రమిదను పెట్టండి. అంటే మనం పిండితో చేసుకున్నాం కదా ప్రమిదను, ఆ ప్రమిదను తమలపాకు పైన పెట్టుకోండి. అలా పెట్టేసుకుని దాంట్లో చక్కగా మీ అంటే శక్తి కొలది అండి, మీ యొక్క స్తోమతకు తగ్గట్టు ఆవు నేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసేయండి. ఎలాగైతే రోజు దీపం పెడతాం ఇంకా అలాగే దీపం పెట్టుకోవాలి. కానీ ఎప్పుడు కూడా ఏకవత్తితో దీపం పెట్టకూడదు. ఏకవత్తి దీపం శవం దగ్గర పెట్టబడుతుంది. కాబట్టి రెండు వత్తులను ఒక వత్తిగా కూడా చేసి దీపం పెట్టొచ్చు, లేదంటే నాలుగు వత్తులను విడివిడిగా వేసేసి కూడా దీపారాధన చెయ్యొచ్చు. ఇలా వెంకటేశ్వర స్వామికి దీపం పెట్టే ముందు తులసి దళాలను ఖచ్చితంగా సమర్పించాలి. కనీసం ఒక రెండు తులసి దళాలు, అలానే కాకుండా స్వామివారికి ఎంతో ఇష్టమైన మందార పువ్వులు, చామంతి పువ్వులు, ఇలా మన దగ్గర ఏ ఉంటే ఆ పువ్వులతో పాటు రెండు తులసి దళాలను కూడా స్వామివారికి సమర్పించాలి. తులసి అంటే అంటే చాలా ఇష్టం కదా వెంకటేశ్వర స్వామికి. తులసి లేని పూజ అనార్థం అండి. తులసి లేని పూజ ఆ పూజ కిందికి రాదని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి తులసి దళాలు సమర్పించి ఆ తర్వాత ఇలా తమలపాకు పైన తమలపాకు ఎంటీగా పెట్టకూడదు, అంటే ఖాళీగా పెట్టకూడదు. దాన్ని కూడా బొట్టు పెట్టి ప్రమిదను పెట్టి ఆ తర్వాత అందులో నూనెను పోసేసి చక్కగా ఒత్తులను వేసేసి దీపారాధన చేసేసి ఆ తర్వాత ఏంటంటే మన కోరిక తీరాలని కదా మనం ఈ దీపం పెడుతున్నాము. మన కోరిక ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, పది కోరికల్ని ఎప్పుడు కూడా కోరుకోకూడదు. ఏ కోరిక అయితే మనకు అవసరమో, ఏ కోరిక అయితే మనం తీరక బాధపడిపోతున్నామో, ఏ కోరికల పరంగా మనం ఇబ్బంది పడిపోతున్నామో ఆ యొక్క కోరిక మాత్రమే కోరుకోవాలి. పది కోరికలు కోరితే మనకి ఏ కోరిక తీరుతుందో కూడా తెలియదు. అందులో భగవంతుడు కూడా ఏంటంటే ఏ కోరికను తీర్చాలో కూడా భగవంతుడికి కూడా తెలియకుండా పోతుందన్నమాట. అందుకే మన పెద్దవారు చెప్తూ ఉంటారు, ఎప్పుడు కూడా ఒక కోరిక కోరిన తర్వాత ఇంకొక కోరిక కోరుకోవాలి. ఆ కోరికలు కోరుకున్న తర్వాత బయటికి మనం చెప్పుకోకూడదు. చాలామంది కూడా ఏంటంటే నోట్లో మాట ఆగక బయటికి చెప్పేస్తూ ఉంటారు. అలా చెప్పకూడదు. మీది చిన్న కోరిక కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు, ఏ కోరికైనా పర్వాలేదండి, కోరుకోండి. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఒక కోరిక మాత్రమే కోరుకోండి. ఇలా ఒక కోరిక కోరుకొని మీరేంటంటే కనుక ఒక యాలక్కాయని తీసుకోండి. యాలకులంటే స్వామివారికి చాలా ఇష్టము, లక్ష్మీదేవికి కూడా ఇష్టం కదా. అలా యాలక్కాయని తీసేసుకుని ఏం చేయండి అంటే కనుక రండి, చిల్లు ఉండకూడదు, పొట్టు తీసి ఉండకూడదు, మంచిగా నీట్గా ఉండాలి యాలక్కాయ. అలా తీసేసుకున్న తర్వాత మీరు పెట్టిన దీపం ఉంటుంది కదా, అంటే దీపం వెలిగించుకుంటారు కదా, వెలిగించుకున్న తర్వాత ఏంటంటే యాలక్కాయని చేతిలో పట్టుకొని మీ కోరిక కోరుకొని ఆ యాలక్కాయని ఏంటంటే కనుకనండి ఆ పిండి దీపంలో వేసేయండి. ఇలా పిండి దీపంలో వేసేసి సంకల్పం చెప్పేసుకుంటే సరిపోతుంది, ఖచ్చితంగా మీ కోరిక తీరిపోతుంది. ఇలా ఏంటంటేనండి మీరు ఒకవేళ పిండి దీపం చెయ్యలేదండి, మీకు అంత టైం లేదు, మేము చేసుకోలేమనుకుంటారు కదండి. నార్మల్గా ఏంటంటే మీరు ఇలా తమలపాకుపై ప్రమిదను పెట్టి దీపారాధన చేసి అందులో కూడా యాలక్కాయని వేసేసి మీ సంకల్పం చెప్పుకోవచ్చు, అంటే మీ కోరిక కోరుకోవచ్చు. అలా కూడా కోరిక తీరుతుంది. కానీ ఈ పిండి దీపానికి అత్యంత శక్తి ఉంటుంది, స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఇలా పిండి దీపం పెట్టి అందులో యాలక్కాయని వేస్తే తప్పనిసరిగా కోరిక తీరిపోతుందన్నమాట. ఇలా దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలక్కాయని తీసేసి తులసి మొక్క మొదట్లో పాతి పెట్టండి, సరిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి, తప్పనిసరిగా అండి. ఏడు రోజుల్లో మనం అద్భుతం చూస్తాము. ఏడు రోజుల్లోనే మన కోరిక ఎంతటిదైనా సరేనండి తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా మనం కుబేరుల్లాగా మారిపోతాం, కోట్లకు పడిగెత్తుతాము. ఆ స్వామివారి దయతో మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత ఖచ్చితంగా అండి మన జీవితంలో మనం ఒక్క శనివారమైనా సరేనండి వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. అలా ఇస్తే ఆయన యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఏదైతే కోరుకున్నామో అది తీరటానికి అవకాశం ఉంటుంది, మనం కుబేరులాగా మారిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఒకవేళ లేకపోతే నార్మల్ కర్పూర బిళ్ళలతో హారతి ఇవ్వండి, సరిపోతుందన్నమాట. తప్పనిసరిగా మనం పిండి దీపం పెడతాం కాబట్టి ఆ దీపానికి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. ఎప్పుడు కూడా దీపమే మనం ఏంటంటే నార్మల్గా దీపం ఒక్కటే దేవుడికి సమర్పించకూడదండి. దీపంతో పాటు చిన్న బెల్లం ముక్క, కొంచెం పంచదార ఇలా నైవేద్యంగా పెడుతూ ఉండాలి. అలా ఏంటంటే కనుక ఇంకా శక్తి పెరుగుతుంది దీపానికి. దీపం చాలా శక్తివంతమైనది. దీపం అంటే దైవ రూపంగా భావించబడుతుంది. దీపం దారి చూపిస్తుంది, దీపం జ్ఞానాన్ని పెంచుతుంది, దీపం ఏంటంటే అజ్ఞానాన్ని తొలగిస్తుంది. దీపం లేని ఇల్లు ఏంటంటే గనకనండి నరకంతో సమానమని చెబుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే నిత్య దీపారాధన ఇంట్లో శుభాలను సూచిస్తే ప్రతిరోజు దీపం పెట్టకుండా ఉంటాం కదా, అలాంటి ఇల్లు అశుభాలను సూచిస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. దీపం లక్ష్మీదేవి రూపం అంటూ ఉంటారు. దీపం ఏంటంటేనండి కింది భాగం ఉంటుంది కదా, ఆ దీపం కింది భాగం ఏంటంటే కనుకనండి దైవతా రూపంగా భావించబడుతుంది. దీపవత్తి ఏంటంటే లక్ష్మీదేవండి. కాబట్టి ఏంటంటే జ్యోతి ఎంత వెలుగుతూ ఉంటుందో ఇంట్లో అంత వెలుగు మన ఇంట్లోకి వస్తుంది, అంత చీకటి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, అంత దైవానుగ్రహం మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కనీసం మనం రోజు దీపం పెట్టకపోయినా పర్వాలేదు. నార్మల్గా ఏంటంటే కనుక తిదివార నక్షత్రాల్లో ఖచ్చితంగా దీపం పెట్టాలి. సోమవారం అలానే శుక్రవారం శనివారం అయితే ఖచ్చితంగా ఇంట్లో దీపం పెట్టుకోవాలి. ప్రతిరోజు కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే మనకు సమయాలు లేకపోతే ఈ మూడు రోజులైనా సరే మన ఇంట్లో మనం దీపం పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. అలా పెట్టుకుంటే మనకు ఐశ్వర్యము, ఆర్థికంగా బాగుండటము, అలానే కాకుండా ఇబ్బందులు లేకుండా మనం ముందుకు వెళ్ళటము, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూడగలుగుతామన్నమాట. కాబట్టి రేపు శనివారం పూట ఈ విధంగా ఆచరించండి, మీ కోరికల్ని తీర్చుకోండి. ఎంత పెద్ద కోరికైనా సరే, ఎంత చిన్న కోరికైనా సరే తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా ఏంటంటేనండి చక్కగా యాలక్కాయని వేసి దీపం పెట్టండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలక్కాయని తులసి మొక్క మొదట్లో ఒక మూలకు పాతి పెట్టుకోండి, సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చిన్న కోరిక అయినా సరేనండి వెంటనే తీరిపోతే మళ్ళీ ఇంకొక కోరిక ఇలాగే మీరు ట్రై చేయండి, తప్పనిసరిగా కోరికలు తీరుతాయి. కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు అండి మన స్థితిగతి బాగాలేనప్పుడు మనకు ఫలితాలు లేటుగా వస్తాయి, కానీ రావటం మాత్రం పక్కా అని చెప్పుకోవచ్చండి. తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి మన కోరికలన్నీ తీరుస్తాడనమాట. ఆ దీపాన్ని ఆయన తీసుకుని మన కోరికని తీర్చడం జరుగుతుంది. కావున ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి శనివారం కదా, మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ పనులను మాత్రం చెయ్యకండి. ఈ పనులను చేస్తే ఏంటంటే స్వామివారి అనుగ్రహం కలగదు, మీరు చేసే పరిహారం కూడా ఫలించదనమాట. శనివారం పూట ఏంటంటేనండి గుర్తుపెట్టుకుని మనము అంటే నార్మల్గా నల్లటి వస్త్రాలను ధరించి వెంకటేశ్వర స్వామికి దీపారాధన చెయ్యకండి. అలా కనుక మీరు చేశారనుకోండి, మీరు చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. నలుపు రంగు వస్త్రాలు ధరించి ఏ పూజ కూడా చెయ్యకూడదు, అది అశుభం కిందికి వస్తుందన్నమాట. అందుకే జ అంటే జడను కూడా వీరబోసుకొని మనం పూజలు చేయకూడదు. చాలామంది కూడా గబగబగా వచ్చేసి జడ వీరబోసుకొని పూజలు చేస్తూ ఉంటారు, దీపం పెడుతూ ఉంటారు. అది చాలా తప్పండి. అలా దీపం తల వీరబోసుకొని పెడితే దేవుడు ఆగ్రహానికి గురవుతాడు. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా తలను వీరబోసుకొని పెట్టకండి. కొంతమంది నైటీల మీదనే దీపాలు పెట్టుకుంటారు, అలా కూడా పెట్టకండి. అది కూడా చాలా ఇబ్బందులకు అంటే దారి తీస్తుందన్నమాట. ఇంకా అలాగే కాకుండా ఈరోజు ఏంటంటేనండి గుర్తుపెట్టుకుని మీరు చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. వీలుంటే తప్పకుండా ఏదైనా ఒక చిన్న నైవేద్యం చేసి పెట్టండి, అంటే వెంకటేశ్వర స్వామి సంతోషిస్తాడు. ముఖ్యంగా ఏంటంటే స్వామివారికి నార్మల్గా ఏంటంటేనండి రవ్వ పాయసం అంటే చాలా ఇష్టం కాబట్టి అది చేసి పెట్టడం వల్ల చాలా ఫలితం వస్తుంది. దద్దోజనము, రవ్వ పాయసము, అలానే కాకుండా ఏంటంటే ఇలా చిన్న చిన్న వండి ఇష్టం అనమాట. బెల్లం కూడా చాలా ఇష్టం కాబట్టి బెల్లాన్ని కూడా నైవేద్యంగా పెడితే ఫలితం వస్తుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుని మీ యొక్క కోరికల్ని తీర్చుకోండి. కుబేరులాగా మారిపోంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో కోట్లకు పడగెత్తగలుగుతారనమాట. అంత బాగా ఉపయోగపడే పరిహారాలు నమ్మకంతో చేసిన వారికైతే తప్పకుండా ఆ స్వామివారు కోరింది కోరినట్టు ఇవ్వటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించుకుని ఫలితం పొందండి.